KBR news కి స్వాగతం.
గాంధీ జయంతి నాడే పెద్దాపురంలో విచ్చలవిడిగా చికెన్ అమ్మకాలు. కాకినాడ జిల్లా పెద్దాపురంలో గాంధీ జయంతి రోజునే విచ్చలవిడిగా పెద్దాపురం దర్గా సెంటర్లో ఒక హోల్సేల్ షాపు వద్ద పెట్రోల్ బంకు పక్కన విచ్చలవిడిగా చికెన్, చేపలు, రొయ్యలు అమ్మకాలు యథేచ్ఛగా కొనసాగుతున్నాయి. గాంధీ జయంతి నాడే విచ్చలవిడిగా చికెన్ విక్రయిస్తున్న సంబంధిత అధికారులు చోద్యం చూస్తున్నారని పలు విమర్శలు వినిపిస్తున్నాయి.
ఇది పరిస్థితి. ఇక్కడైతే కనీసం సమన్లు ఇవ్వలేదు, మాకు ఎవరు కూడా ఇన్ఫర్మేషన్ చెప్పలేదు అని చెప్పేసి అంటున్నారు. ఇది పరిస్థితి.
సార్ పీకే సార్ వెళ్ళిపోతాండి. ఏమి లేవండి, అంతలే సార్.
గాంధీ జయంతి పూర్వం వచ్చేటి మరే అంత తెలుసు రోజు.
లేదండి. అట్టుపోతామండి.